మే 13వ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఇటు శాసనసభకి అటు పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయి. దాదాపుగా ఎవరు గెలుస్తారు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎవరు నెగ్గుకు రాగలరు కూటమి కట్టిన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి, అలాగే మాజీ సీఎంలు కూడా, ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి బరిలోకి దిగుతున్నారు. మాజీ సీఎం ఒక రకంగా ఒకప్పటి ఆయన మంచి క్రికెట్ అభిమాని కూడా, కెప్టెన్ కూడా. సో అటువంటి నేపథ్యంలో ఆయన ఈసారి ఆయన ఆట ఎలా ఉండబోతోంది, ఎందుకంటే ప్రత్యర్థి చాలా బలమైన వ్యక్తి అక్కడ మిధున్ రెడ్డి, వరుసగా రెండుసార్లు గెలిచిన వ్యక్తి, వరుసగా మెజార్టీలు పెంచుకుంటూ ఆయన గెలుస్తున్న నేపథ్యంలో ఆయన ఢీకొట్టడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఎంతవరకు ఆయన్ని ఢీకొట్టి గెలవగలరు అనే సర్వత్రా ఆసక్తి అయితే ఉంది. ఎందుకంటే రాజంపేట ఎంపీ స్థానం గురించి తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత జరిగిన ఎన్నికల్లో రెండే రెండు సార్లు ఆ పార్టీ విజయం సాధించింది. 1984, 1999లో మాత్రమే గెలిచింది. తర్వాత 1989, 91, 96, 98, 2004, 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున ఏ సాయి ప్రతాప్ గెలిచారు. ఆ తర్వాత వైసీపీ ఎప్పుడైతే ఆవిర్భవించిందో 2014, 2019 వరుసగా పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి ఎంపీగా విజయం సాధించారు. ఇప్పుడు ఆయన మళ్ళీ అదే పార్టీ నుంచి రంగంలోకి దిగుతున్నారు. టీడీపీ, బీజేపీ, Janasena తరపున మాత్రం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రంగంలో దిగారు ఈసారి. అయితే ఇక్కడ సామాజిక సమీకరణాల నేపథ్యంలో చూసుకుంటే రాజంపేటలో బలిజలు అంటే అక్కడ కాపులుగా చెప్పుకునే బలిజలు లేదంటే ముస్లింలు ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి సహా ఇప్పటి వరకు గెలుపొందిన ఎంపీలంతా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వారే కావడం కూడా ఒక గమనించాల్సిన విషయం. అలాగే ఈసారి ప్రధాన పార్టీల తరపున పోటీ చేసే అభ్యర్థులు ఇద్దరు కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే, మిధున్ రెడ్డి కానీ కిరణ్ కుమార్ రెడ్డి గాని. అయితే రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉండడం ఒక రకంగా బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డికి కొంత ఇబ్బందికరంగా మారిందనేది. అంటే కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు కిరణ్తో కలిసి ప్రచారం చేయడానికి మొగ్గు చూపడం లేదట. ఎందుకంటే బీజేపీ పైన ఉన్న కోపంతో ముస్లింలు తమకు ఎక్కడ దెబ్బ కొడతారనే భయం టీడీపీ Janasena అభ్యర్థుల్లో కనిపిస్తుందనేది. మరోవైపు సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో మిధున్ రెడ్డి, ఒక రకంగా ఆయనకు అన్ని సానుకూల అంశాలే. ఎందుకంటే మిధున్ రెడ్డి తరపున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉంటారు కాబట్టి మొదటి నుంచి, అలాగే రాయలసీమలో కూడా మంత్రి, ఆయన భూగర్భ గనుల శాఖ మంత్రిగా కంటిన్యూ అవుతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి తంబళ్లపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు. రాయలసీమలో వైసీపీ తరపున బరిలో ఉన్న చాలామంది అభ్యర్థులు పెద్దిరెడ్డి దయతోనే టికెట్లు తీసుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఖచ్చితంగా మిధున్ రెడ్డి విజయానికి వాళ్ళందరూ సహకరిస్తారు. మిధున్ రెడ్డి హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని కూడా చెబుతున్న నేపథ్యం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఎలా నెగ్గుకు రాగలుగుతారు, కెప్టెన్కి ఇది సాధ్యం అవుతుంది రాజంపేట సీట్లో ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టడం చూడాలి.